మీ చాయిస్ ప్రకారం ఏదైతే రిమైనింగ్ వర్క్ ఉందో అది చేసిస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో మనకు ఏదైతే టీవీ యూనిట్ ఉందో దాంట్లో ఏదైనా చేంజెస్ కావాలి కలర్లో, లేకుంటే మీకు ఏదైనా టైల్స్ కిచెన్లో డిఫరెంట్గా కావాలి, మీ చాయిస్ ప్రకారం కావాలి అనుకుంటే ఆ చాయిస్ ప్రకారంగా మనము రిమైనింగ్ వర్క్ అనేది మీ విధంగా చేసిస్తాము. ఈరోజు మనము ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ని చూడడానికి వచ్చామండి. సో ఒక్కసారి ఇప్పుడు నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్న టోటల్ ఏరియాని చూపిస్తాను. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. దీంట్లో మనకు ఎన్ని ఫీట్ రోడ్స్ ఉన్నాయి, లొకేషన్ ఏంటి, కాస్ట్ ఏంటి అనేది నేను ఎండ్ వరకు టోటల్ డీటెయిల్స్ చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా గేటెడ్ కమ్యూనిటీలో ఉంది కదా, దాంట్లో నేను ఒక మీకు మోడల్ ప్రాపర్టీని చూపిస్తానండి. అంటే ఒక మోడల్ హౌస్ని చూపిస్తాను. దీని డీటెయిల్స్ అనేటివి మా బ్రదర్ చెప్తారండి. సార్, ఇది మనకు ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో ఉందండి ఇప్పుడు చూస్తున్న మన మోడల్ House?
200 square yards,
ఎంత ఎస్ఎఫ్టీలో కడుతున్నాడండి?
1600 SFT.
ఏ ఫేసింగ్లో ఉందండి?
ఇది వచ్చేసి west and south,
Facing west and south. ఇది west, sorry, north and south.
north and south, north and south.
ఇక్కడ చూస్తున్నాం కదా, కార్ పార్కింగ్ ఏరియాని చూస్తున్నామండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాజెక్ట్ని చూస్తున్నాము. మనకు మెయిన్ డోర్ నుంచి అంటే మెయిన్ గేట్ నుంచి ఆపోజిట్లోనే మనకు స్టెప్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. దాని కింద ఒక వాష్ ఏరియా అనేది వచ్చేస్తుందండి మనకు. ఇది ఇప్పుడున్న పొజిషన్లో ఒకవేళ మీరు బుక్ చేసుకుంటే మాత్రాన మీ చాయిస్ ప్రకారం ఏదైతే రిమైనింగ్ వర్క్ ఉందో అది చేసిస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో మనకు ఏదైతే టీవీ యూనిట్ ఉందో దాంట్లో ఏదైనా చేంజెస్ కావాలి కలర్లో, లేకుంటే మీకు ఏదైనా టైల్స్ కిచెన్లో డిఫరెంట్గా కావాలి, మీ చాయిస్ ప్రకారం కావాలి అనుకుంటే ఆ చాయిస్ ప్రకారంగా మనము రిమైనింగ్ వర్క్ అనేది మీ విధంగా చేసిస్తాము. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఓపెన్ కిచెన్ ఇచ్చామండి. సో ఈ ఓపెన్ కిచెన్లో వచ్చే టైల్స్ ఏవైతే ఉంటాయో రిమైనింగ్ వర్క్ అనేది మీరు ఒకవేళ బుకింగ్ చేసుకున్నారనుకోండి, మీ చాయిస్ ప్రకారమే ఇంట్లో మనం కట్టిస్తామండి. ఇక్కడ మనం చూస్తున్నది ఇది వచ్చేసి పూజా రూమ్ అనుకుంటాను, ప్రేయర్ స్పేస్ అండి. చాలా స్పేషియస్గా వచ్చింది. 200 Sq Yards అన్నారు కదండి సార్?
Yes, 16.
okay, ఎంత SFT? 1600 SFT. Double bedroom hall kitchen వచ్చింది కదా. ఓకే, ఈ లొకేషన్ పేరేంటి ఒకసారి చెప్పరా?
Kundanpally,
okay, mandal ఏమొస్తుందండి?
Dammaiguda municipality,
district ఏమొస్తుంది? District Medchal district, Dammaiguda municipality వస్తుందండి మనకు.
Medchal.
మండల్ కూడా దమ్మాయిగూడ వస్తుందండి. Kundanpally village వస్తుందండి. దీని కాస్ట్ ఏమన్నారండి?
ఇది 80 lakhs.
80 lakhs బడ్జెట్లో మనకు 200 Sq Yards మనకు నార్త్ సౌత్ ఫేసింగ్లో మనకు 30 ఫీట్ వైడ్ రోడ్కి వచ్చిందండి. రోడ్ వచ్చేసి మనకు సీసీ రోడ్ అనేది ఉంది. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉందండి. చాలా అంటే చాలా న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఏరియా అండి. చాలా పీస్ లొకేషన్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి. సైట్ విజిట్ చేశాక ఇన్ కేస్ మీకు నచ్చింది అనుకోండి, వెంటనే చిన్న టోకెన్ పేమెంట్ ఇచ్చేసి బుకింగ్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న తర్వాత మీరు దగ్గరుండేసి ఇక్కడ దగ్గరుండేసి మీకు నచ్చిన విధంగా రిమైనింగ్ వర్క్ అనేది, రిమైనింగ్ పెయింటింగ్స్ అనేటివి చేయించుకోండి. సో ఇది మనకు కారిడార్లో ఎలాంటి టైల్స్ కావాలి అండ్ మనకు ఏదైతే ఇంట్లో మనము కిచెన్లో తీసుకునే టైల్స్ ఏవైతే ఉంటాయో ఏ డిజైన్లో కావాలి అనేది మీకు చాయిస్ ప్రకారం మీరు చేసుకోండి. వెంటనే ఈ సండే రోజు సైట్ విజిట్కి వచ్చేయండి, బుకింగ్ చేసుకోండి. రిమైనింగ్ వర్క్ మీకు నచ్చిన విధంగా మీరు చేయించుకోవచ్చు. ఇంకో చిన్న విషయం ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్లో కూడా ఎక్కడ కూడా మీకు సిమెంట్ బ్రిక్ అనేది కనిపించదండి. టోటల్గా రెడ్ బ్రిక్ అనేది మనం తీసుకుంటున్నాము. అంటే క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ అనేది 100% లేదు. మీకు నచ్చినప్పుడు వచ్చి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీలో కానివ్వండి, లేకుంటే మనం తీసుకుంటున్న ఏదైతే లుకింగ్లో కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రీమియంలో తీసుకుంటామండి కస్టమర్ చాయిస్ ప్రకారం. ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఉందనుకోండి, మీరు వెంటనే మీరు ఒకవేళ టోకెన్ పేమెంట్ బుక్ చేసుకున్నారనుకోండి, టోకెన్ పేమెంట్ పే చేసి మీ చాయిస్ ప్రకారం అనేది కట్టించేస్తాము కదా. సో ఇప్పుడు మీకు హ్యాపీగా ఉంటుందండి. అరే నేను దగ్గరుండి కట్టించుకున్నాను అనేది మీకు ఒక మంచి భావన ఉంటుంది. పీస్ లొకేషన్ ఉందండి. చుట్టూరా టోటల్గా మనకు గ్రీనరీ అనేది ఉందండి. ఇక్కడ అసలు ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉందండి. పొల్యూషన్ అనేది కొంచెం కూడా మనము చూడమండి. సౌండ్ పొల్యూషన్ కానివ్వండి, ఎయిర్ పొల్యూషన్ కానివ్వండి లేదండి. ఇక్కడ నుంచి మనకు ఓవరాల్ కూడా చాలా దగ్గర ఉంటుందండి మనకు. సో కుందన్పల్లి విలేజ్లో ఈ సైట్ అనేది ఉందండి. ఓకే, దీని కాస్ట్ గురించి చెప్పేశాను, లొకేషన్ గురించి చెప్పానండి. ఇప్పుడు ప్రజెంట్ బుకింగ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకునే ఏదైతే అడ్వాంటేజెస్ ఉంటాయో అవి కూడా చెప్పేశాను. రిమైనింగ్ డీటెయిల్స్ మళ్ళీ నేను మీకు సైట్ విజిట్ చేసినప్పుడు చెప్తానండి. ఒక్కసారి సైట్ విజిట్ ఇమీడియట్లీ చేయండి. Thank you.